ఓం శ్రీ మాత్రే నమః. దైవజ్ఞానం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం.
2025 సంవత్సరం ఆగస్టు 12వ తారీఖు అనగా మంగళవారం రోజు వీరికి బాగా అంటే బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలండి.
బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రేపటి నుంచి ఈ రాశి వారికి బాగా అంటే బాగా కలిసి రాబోతుందనే చెప్పుకోవాలండి. ఎందుకంటే వీరు దేనిలో చేపట్టినా సరే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వీరికి పట్టిందల్లా బంగారమే అవబోతుందనే చెప్పుకోవాలి. రేపటి రోజు నుంచి వీరికి ఏది సరే ఏ పని చేయాలని చూసినా దేనిలో అడుగు పెట్టినా సరే కలిసి రాబోతుందనే చెప్పుకోవాలండి. ఎందుకంటే ఈ రాశి వారికి రేపటి రోజు నుంచి కూడా అదృష్టపు గడియలు అనేవి తెరుచుకోబోతున్నాయి. వీరికి ధన ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అదేవిధంగా రేపటి రోజు నుంచి ఒక వ్యక్తి వలన కొన్ని అవమానాలకి గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదండి. ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ రాశి వారి యొక్క గుణగణాలు చాలా చూడడానికి చాలా మంచిగా ఉంటారండి. వీరి మనసు కూడా చాలా సున్నితంగా చాలా నెమ్మదిగా ఉంటారండి. వీరు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. ఈ రాశి వారికి చాలా మంచి మనస్తత్వం అనేది కలిగి ఉంటారండి. ఎవరికైనా సరే సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి ఏదైనా సరే కోపం వచ్చింది అంటే మాత్రం వీరిని ఎవరూ ఆపలేని విధంగా ఉంటారండి. అంతకే కోపం వస్తుందండి. ఎందుకంటే వీరికి ఎవరు కూడా ఎదురు చెప్పకూడదు అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. నా మాటే నెగ్గాలి అనే విధంగా ఉంటారండి. వీరి శత్రువులైనా వచ్చి వీరిని సహాయం అడిగితే కాదు చేయను అని మాత్రం అనరండి. వీరికి తగినటువంటి సహాయం చేస్తారు. ఈ రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు ఈ వీడియోకి కేటాయించి ఈ వీడియోని వివరంగా వినండి. ఎందుకంటే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడే మీకు మంచి చెడులన్నీ కూడా అర్థమవుతాయండి. మీరు చేయవలసిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాలన్నీ కూడా, అలాగే మీరు చేయవలసిన పనులు, చేయకూడని పనులు, తీసుకోవాల్సిన నిర్ణయాలు, తీసుకోకూడని నిర్ణయాలన్నీ కూడా వివరంగా అర్థమవుతాయి. అలాగే ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదు అనే విషయాలన్నీ కూడా తెలుస్తాయి. అలాగే రాబోయే రోజుల్లో మీరు మంచి శుభ ఫలితాలు అయితే వినబోతున్నారండి. అంటే మంచి శుభ రోజులు అంటే మంచి శుభవార్తలు అయితే మీరు వింటారు. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రాశి వారికి రేపటి నుంచి బాగా అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ధన ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. చెప్పాం కదండి, అవి ఏ విధంగా ఉంటుంది అంటే ఏ విధంగా మనకి ఏ గడియలు రాబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా తెలుసుకోండి. అలాగే ఒక వ్యక్తి వలన మీకు రేపటి రోజున అనుకోని సమస్యలు ఎదురవబోతున్నాయండి. ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ఏ విధంగా ఉంటారు, మనకి ఆ వ్యక్తి ఏ విధంగా తలపెడతారు సమస్యలు అనేవి అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అలాగే వీరు ఏ పనైనా చేయాలి అంటే ఖచ్చితంగా దాన్ని ఎంత కష్టమైనా సరే, నిద్ర తిండి లేకపోయినా సరే సాధించి తీరుతారు. అలాగే ఈ రాశి వారి యొక్క మనస్తత్వం గురించి చూసినట్లయితే ఈ రాశి వారి యొక్క మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుందండి. ఈ రాశి వారి యొక్క వీరి మనస్తత్వం చూసినట్లయితే వీరు నష్టపోతారేమో కానీ ఎదుటి వారిని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టాలి, ఎదుటి వారు నష్టపోవాలి అని మాత్రం ఎప్పుడూ అనుకోరండి. గతంలో ఎదుటివారి వల్ల వీరు నష్టపోయినా కానీ మళ్ళీ వారే వచ్చి వీరితో కాస్త ప్రేమగా మాట్లాడినా సరే వీరు వారితో చాలా అన్యోన్యంగా మాట్లాడతారండి. వారి పైన చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఒక మాటలో చెప్పాలంటే వీరి మనస్తత్వం చిన్నపిల్లల మనస్తత్వం అని చెప్పుకోవాలండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఎలా అయితే అందరినీ నమ్మేస్తూ ఉంటారో అలాగే ఈ రాశివారు కూడా అందరినీ కూడా ఏదైనా సరే మాట చెప్పంగానే నమ్మేస్తూ ఉంటారండి. అలాగే ఈ రాశి వారికి ప్రేమ అనేది ఎంత ఎక్కువగా ఉంటుందో కోపం కూడా అంతే ఎక్కువగా ఉంటుందండి. సామాన్యంగా ఈ రాశి వారికి కోపం అయితే రాదండి. ఒకవేళ కోపం వచ్చిందంటే వీరికంటే మొండి వాళ్ళు ఎవరూ కూడా ఉండరండి. వీరికి ఎంత కోపం వస్తే అంత మొండి వాళ్ళుగా ఉంటారు. అంటే వీరిని కోపం వచ్చిన సమయంలో ఎవరు కూడా ఆపలేనంత మొండితనం అనేది ఉంటుందండి. వీరికి ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా ఎవరికి కూడా భయపడరండి. వీరు తీసుకునే నిర్ణయాలు ఏదైతే అదైద్ది అనే మాట మీదే ఉంటూ ఉంటారండి. వీరు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయండి. వీరిని చూడడానికి కూడా వీరు చాలా గంభీరంగా కనపడుతూ ఉంటారు. ఎదుటివారు వీరితో ఎంత మంచిగా ఉంటే వారు అంత మంచిగా ఉంటారండి. లేదు అని ఏదైనా సరే చెడు ప్రభావం, ఏదైనా చెడు మాటలు మాట్లాడితే మాత్రం, ఒకవేళ వీరి విషయాల్లో వారు తలదూర్చాలని చూస్తే మాత్రం, లేదు వీరికి ఏదైనా సలహాలు ఇవ్వాలని చూసినా కానీ వీరు అసలు సహించని మనస్తత్వం కలిగి ఉంటారండి. ఎందుకంటే వీరు ఎవరి సలహాలు సూచనలు మాత్రం తీసుకోరండి. ఒకవేళ విన్నా కానీ వాటినన్నింటినీ వదిలేసి వీరికి తోచింది వీరు చేస్తూ ఉంటారండి. కాబట్టి వీరి గురించి తెలిసిన వారు ఎవరూ కూడా వీరి జోలికి అసలు వెళ్ళరండి. ఎందుకంటే మంచిగా చెప్పినా కానీ వీరితో ఏదైనా పని అవిద్దేమో కానీ చెడుగా చేస్తే మాత్రం వీరితో ఏమీ అవ్వదండి. ఏదైనా సరే కొంచెం ఎదురు తిరిగి కొంచెం అంటే సీరియస్గా చెప్పినట్లయితే మాత్రం వీరు ఏది కూడా ఒప్పుకోరండి. ఆ సమయంలో వీరితో ఏ పనైనా సరే చేపించుకోవడం ఎవరి వల్ల కాదండి. ఆ సమయంలో వారి దగ్గర నుంచి ఎదుటి వారికి అవమానాలే ఎదురవుతాయండి. రేపటి రోజున వీరి జీవితంలోకి ఒక బంధం అనేది రాబోతుందండి. ఆ బంధం ఏ విధంగా రాబోతుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే ఈ రాశికి చెందిన వారికి కష్టాలు సుఖాలు కూడా ఏ విధంగా ఉంటాయో కూడా తెలుసుకుందామండి. ఈ రాశికి చెందిన వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి ఎన్నో బరువు బాధ్యతలన్నీ కూడా వీరిపైనే పెట్టుకుని వారి కాళ్ళ మీద వారు నిలబడి కష్టపడి వారి యొక్క సంపాదనతో అందరినీ కూడా బతికిస్తూ అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారండి. కానీ వీరికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుందండి. వీరికి ఎవ్వరూ కూడా ఎప్పుడూ ఏ సమయంలో కూడా సహాయం అనేది చేయరండి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అంటే దేవుడి యొక్క అనుగ్రహం వీరికి తోడుగా ఉంటుంది కాబట్టి వీరు ఏ పని చేయాలన్నా సరే కలిసి వస్తూ ఉంటుందండి. వీరు దేనిలో చేపట్టినా సరే సంతోషంగానే పైకి ఎదుగుతారు కాబట్టి వీరికి ఆ దేవుడి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందని చెప్పుకోవాలి. కానీ వీరికి దేవుడి పైన నమ్మకం అనేది కూడా అంతే ఎక్కువగా ఉంటుందండి. వీరికి దేవుడి పైన నమ్మకం ఎంత ఎక్కువగా ఉంటుందో ఆ దేవుడి యొక్క అనుగ్రహం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వారు ఎవరైనా సరేనండి, రెండు ఎద్దు బొమ్మలు ఉన్నటువంటి పటాన్ని మీ ఇంటి ముందు గుమ్మానికి కుడివైపున మాత్రం పెట్టుకుంటే మీకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, అనేది మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుందండి. ధనద్వారాలు అనేవి ఎప్పుడు కూడా తెరుచుకుని ఉంటాయి. అలాగే దుష్ట శక్తులు ఏవి కూడా మీ ఇంట్లోకి రాకుండా ఉంటాయండి. ఎందుకంటే ఎద్దుని మనం ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి ఎద్దులో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి ఆ ఎద్దు యొక్క అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది అలా పెట్టుకోవడం వలన. అదేవిధంగా మీరు చేయవలసినటువంటి దేవతారాధన, పాటించవలసిన పరిహారాలు కూడా తెలుసుకుందామండి. అలాగే ఈ రాశివారు ఏ విధమైనటువంటి రంగాల్లో ఉన్నవారు కానీ, ఉద్యోగ రంగంలో కానీ, అంటే విద్యారంగంలో కానీ, లేదంటే వ్యాపార రంగంలో కానీ, ఇలా ఏ రంగాల్లో ఉన్నవారైనా సరే బాగా రాణించగలుగుతారండి. అన్ని రంగాల్లో కూడా మీకు బాగా కలిసి రాబోతుందనే చెప్పుకోవాలి. కానీ ఒక బంధం యొక్క రాక అనేది మీకు కాస్త నష్టాన్ని అయితే కలిగించబోతుందని చెప్పుకోవాలండి. ఆ బంధం యొక్క రాక అనేది ఏ విధంగా అయినా జరగవచ్చండి. మీరు ఉద్యోగం చేసే వారైతే ఉద్యోగం చేసే చోట కానీ, లేదంటే వ్యాపారం చేసేవారైతే వ్యాపారం చేసే చోట కానీ, ఇలా ఏ రంగంలో ఉన్న వారికి ఆ రంగంలో ఉన్నట్లయితే జరుగుతుందండి. రేపటి రోజున మీ జీవితంలోకి ఒక బంధం రాక అనేది జరగబోతుందండి. అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఉద్యోగం చేసే చోట మీ ఆఫీస్లో అయితే మంచి ప్రశంసలు అయితే పొందుకోబోతారండి. కాకపోతే ఆ బంధం యొక్క రాక వలన మీకు కొన్ని సమస్యలు అయితే తెచ్చిపెడతారండి. ఆ బంధం అడ్డు రాబోతుంది కాబట్టి ఆ బంధాన్ని మీరు ముందుగానే గమనించి కాస్త దూరం పెట్టేసి మీరు కాస్త జాగ్రత్త పడితే మీకు ఏ సమస్యలు కూడా లేకుండా పోతాయండి. మీరు మీ పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు అయితే పొందుకునే అవకాశాలు అయితే లేకపోలేదు. ఇంతకు ముందు మీరు ఏవైనా సరే పనులు పెండింగ్లో పెట్టినట్లయితే ఆ పనులన్నీ కూడా రేపటి రోజున ఖచ్చితంగా పూర్తయ్యే అవకాశాలు అయితే లేకపోలేదండి. ఆ విషయంలో కూడా మీరు కాస్త జాగ్రత్త పడండి. అంటే రేపటి రోజున మీకు ఆ బంధం యొక్క రాక అనేది మీ స్నేహితుల పరంగా కానీ, మీ కుటుంబ సభ్యుల పరంగా కానీ, లేదంటే మీ జీవిత భాగస్వామి పరంగా కానీ, ఇలా వివిధ రంగాల్లో ఉన్న వారికి వివిధ వివిధ ఆటల ద్వారా అయితే మీకు ఆ బంధం యొక్క రాక అనేది జరగబోతుందండి. ముందుగానే అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుంటే అన్నీ శుభగడియలే ఉంటాయండి. ఈ రాశి వారి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ వ్యాపార జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉండే అవకాశాలు కూడా లేకపోలేదండి. ఆ ఒడిదుడుకులన్నీ కూడా మీరు ముందుగానే గమనించి మీరు ముందుగానే తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా ముందుగానే మీరు గమనించి తీసుకుంటే మాత్రం మీకు ఏ సమస్యలు కూడా లేకుండా పోతాయండి. అలాగే రేపటి రోజున మీరు మీ కుటుంబానికి కాస్త సమయాన్ని అయితే కేటాయించి వారితో యొక్క కాస్త మీ వాల్యుబుల్ టైం అనేది కాస్త గడపండి రేపటి రోజున. అదేవిధంగా మీరు రేపటి రోజున మీ పని బిజీలో పడి మీకు తినడానికి కూడా సమయం లేనంత బిజీగా ఉంటారండి. అలాగే మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి రేపటి రోజున కొంచెం అనారోగ్య సమస్యలు కూడా బయటపడే అవకాశాలు కూడా లేకపోలేదు. అవి ముందుగానే మీరు డాక్టర్ని సంప్రదించుకుని ఏంటి ఆ సమస్యలు ఏంటి కనుక్కుని ముందుగానే మీరు డాక్టర్ యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం వల్ల వాటన్నీ కూడా సర్దుకునే అవకాశాలు కూడా లేకపోలేదండి. అదేవిధంగా రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో మీరు కొంచెం చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. ఆమెతో కాస్త మీరు మనసు విప్పి మాట్లాడుకుని ఆమెకి కాస్త సమయాన్ని కేటాయించి మనసు విప్పి మాట్లాడుకుంటే మీకు ఏ సమస్యలు కూడా లేకుండా పోతాయండి. మీకు కోపం ఏదైనా వచ్చినా సరే ఆ కోపాన్ని అధిగమించుకుని మీరున్నటువంటి పని బిజీ వలన మీకు కొంచెం కోపం వచ్చే సమయం అంటే కోపం వచ్చే సూచనలు కూడా ఉన్నాయండి. ఆ కోపాన్ని మాత్రం మీరు అధిగమించుకుని మీ జీవిత భాగస్వామితో నెమ్మదిగా మాట్లాడితే, మనసు విప్పి మాట్లాడితే మీకు ఏ సమస్యలు కూడా ఉండవండి. అవి మీకు ఏమైనా వచ్చినా కానీ సమస్యలు చిన్న చిన్న సమస్యలే వస్తాయండి, పెద్దవిగా అయితే ఉండవండి. అదేవిధంగా మీరు రేపటి రోజున లక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే శివారాధన కూడా తప్పనిసరిగా చేసుకోండి. మీరు రేపటి రోజున ఇంట్లో కొబ్బరి దీపం అనేది పెడితే మాత్రం ఉప్పుతో కొబ్బరికాయలో ద్వీపం పెడితే మాత్రం మీకు అంతా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలండి. అది కాక శ్రావణ మాసం కాబట్టి ఇలా ద్వీపం పెట్టుకోవడం వలన అన్నీ కూడా శుభగడియలే ఉంటాయండి. ధనయోగం అనేది మనకి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. లక్ష్మి యొక్క రాక అనేది మనకి ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఎప్పుడు కూడా కలుగుతుంది. అదేవిధంగా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి కూడా దర్శించుకోండి. ఎందుకంటే మీరు శివాలయానికి వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు మనసులో జపించుకుంటూ ఉండండి. శివానుగ్రహం అనేది కూడా మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మీరు ఏ పని చేయాలన్నా సరే మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈ నెల నుంచి మీరు నక్కతోక తొక్కబోతున్నారని చెప్పుకోవాలండి. బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. అంటే మీరు ఏది పట్టిందల్లా బంగారమే కాబోతుందని చెప్పుకోవాలండి. రేపటి రోజు నుంచి కూడా మీకు అంత ధనయోగమే కలిసి రాబోతుందని. కానీ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒక వ్యక్తిని మాత్రం మీరు దూరంగా పెట్టండి.